హలో మామా. ఈరోజు రూమ్ షిఫ్ట్ అయినా మామ. ఈ రూమ్ షిఫ్ట్ అవ్వడం పెద్ద టాస్క్ ఇక్కడ. అక్కడ అన్నీ ప్యాక్ చేసుకోవాలి, మళ్ళీ కొత్త ఇంట్లో అన్నీ సెట్ చేసుకోవాలి. ఇదే మామ నా రూమ్. అది వేరే పర్సన్ది, మన మలయాళం అబ్బాయిది. ఇది నాది. ఈ రూమ్లో బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, మన ఇండియన్స్ ఇద్దరు ఉంటున్నాం. పాత రూమ్లో పాత జ్ఞాపకాలు, కొత్త రూమ్లో అడ్జస్ట్మెంట్లు. పదండి మామ, కొత్త రూమ్ చూద్దాం. రైస్ కుక్కర్ మామ, నా బ్లెండర్. ఎక్కడైనా వెళ్ళాల్సింది వచ్చినా కూడా అన్నీ మోసుకెళ్ళాల్సి వస్తుంది. తప్పదు మరి, సింగిల్గా ఉన్నప్పుడు ఇవన్నీ క్యారీ చేయాల్సి వస్తుంది. రండి చూపిస్తాను నా కిచెన్. ప్రస్తుతానికి ఇది ఇక్కడ ఉండని, తర్వాత పెట్టుకుంటా. ఇది ఇండక్షన్ స్టవ్, జస్ట్ తిప్పితే స్టార్ట్ అవుతుంది మటన్ గ్రిల్ చేసుకోవడానికి. ఇవి కబోర్డ్స్. వాషింగ్ మిషన్ మామ, washing machine separate, dryer separate ఉంది ఇక్కడ. మైక్రోవేవ్ మామ. ఇక్కడ కామన్ ఏంది అని అంటే, ఏ ఇంటికి వెళ్ళినా నువ్వు ఎక్కడ షిఫ్ట్ అయినా కూడా కామన్గా మనకి మైక్రోవేవ్ ఉంటుంది. ఎందుకంటే తొందరగా చల్లగైపోతుంది ఈ వాతావరణానికి. సో అందుకే. నేను ఇదే ఇంట్లో చూసాను మామ, నువ్వు ఎక్కడ చూడలేదు. జనరల్గా ఇట్లా కిచెన్కి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండడం నేను ఇప్పుడున్న 3-4 ఇళ్ళలో ఎక్కడ లేకుండే, ఇదే ఇంట్లో ఉంది ఎమర్జెన్సీ ఎగ్జిట్. చాలా బాగుంది. బయట ఫ్రిడ్జ్ ఉంది మామ, కానీ చిన్నగా ఉంది. చిన్నగా అంటే పెట్టుకోవచ్చు, కానీ నేను నా రూమ్లో సపరేట్గా నాకు నా సపరేట్ ఫ్రిడ్జ్ ఉంది నాకు. సో నేను నావన్నీ అందులోనే పెట్టుకుంటాను నేను. ఇక్కడ ఏమో పెట్టుకున్నాను. ఇంకో మా మిల్క్ ఇలా ఉంటాయి, డబ్బాలలో ఉంటాయి ఇట్లా మిల్క్. యోగట్ మామ ఇది, దీన్ని పెరుగు అంటాం మన దగ్గర, ఇక్కడ యోగట్ అంటారు. ప్యాకెట్ చేసిన కబోర్డ్ మామ. ఇందులో నాకు సంబంధించిన మసాలాలు, కారం, ఉప్పు అన్నీ కూడా, నెయ్యి అందులో అన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాను. ఇప్పుడు ఎంటీ ఉంది, తర్వాత ఫిల్ చేసుకుంటాను. ఇప్పుడే వచ్చా కదా అక్కడి నుంచి ఇక్కడ అన్నీ షిఫ్ట్ చేసి కొంచెం అలసిపోయాను. సో ఇప్పుడు వండుకుందామంటే నాకు ఓపిక లేదు. సో బయటికి వెళ్ళి తిందాం. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో చూపిస్తారండి. కానీ కొన్ని థింగ్స్ ఇంకా అన్ని సెట్ చేసుకోవాలి, సెట్ చేసుకోలేదు. సో తిన్న తర్వాత సెట్ చేసుకుందాం.
నేను ఇది ఆర్డర్ చేశాను మామ. ఇది ప్లస్ ఇది రెండు ఆర్డర్ చేశాను. ఇది బోన్లెస్, ఇది రెండు ఆర్డర్ చేశాను. రెడీ మామ. వీళ్ళు ఫుడ్తో పాటు జనరల్గా వీళ్ళు సలాడ్ తింటారు. ఇందులో లెటస్ ప్లస్ టమాటో కూడా ఉంటుంది. నేను జస్ట్ అవి రిమూవ్ చెప్పాను. కీరా ప్లస్ మన ఆనియన్స్ బాగుంటుంది combination.
The next day.
Night room change అయిందని చెప్పేసి నైట్ పార్టీ చేసుకున్నాము. చిన్న పార్టీయే. మామూలు చికెన్ కర్రీ చేయరా అంటే వాడు బ్లాక్ చికెన్ చేశాడు. మార్నింగ్ నాకు అయింది. వాళ్ళు నైట్ వెళ్ళిపోయారు, మార్నింగ్ నాకు అవుతుంది. ఇప్పుడే లేసా, ఆకలి వేస్తుంది. రైస్ పెట్టుకున్నా, బ్లాక్ చికెన్ అంతా కడిగేస్తున్నా. ఇప్పుడు ఫ్రెష్ ఏదైనా కర్రీ చేసుకోవాలి. నేను ఇంటికాడ చేయలేమమ్మా ఎప్పుడు ఇది. ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నా, ప్రాక్టీస్ అయినా, ఇంట్లో కూడా ఎక్స్పర్ట్ అయిపోయినా. చూడు ఎంత క్లీన్గా తోముతున్నాను. ఇక అలవాటు అయిపోయింది, ఏం చేస్తాం. పొద్దున్న లేవాలి, కడుక్కోవాలి, అంటే వండుకునే కడగాలి, వంట చేసుకోవాలి. ఏం చేస్తాం, మళ్ళీ వండుకోవాలి, తినాలి, మళ్ళీ రెగ్యులర్గా జాబ్కి వెళ్ళాలి. లాస్ట్ వీక్ వరకు యూనివర్సిటీ హాలిడేస్ ఉండే, ఈ వీక్లో స్టార్ట్ అయినాయి. ఈ వీక్ నుంచి యూనివర్సిటీ కూడా యాడ్ అవుతుంది, యూనివర్సిటీ కూడా వెళ్ళాలి. అన్నీ కడిగేసిన ఇప్పుడు సింక్ కూడా కడగాలి. ఎందుకంటే మనం ఏమైనా వేస్టేజ్ పడేసినా కూడా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసి సింక్ కూడా క్లీన్ చేయాలి. లేదని అంటే షేరింగ్లో ఉంటున్నాం కాబట్టి పక్క వాళ్ళు తీసుకుంటారు. సో అందుకే అన్నీ క్లీన్ చేసుకోవాలి. వెదర్ ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది మామ. నిన్నటి వరకు కంటిన్యూస్గా అసలు వర్షం పడ్డది, పిచ్చి లేచింది మామ. ఇప్పుడు చూడు ఎంత కూల్గా ఉందంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది వాతావరణం. అందుకే డోర్ తీసుకొని బయటకు వచ్చినా, జాకెట్ కూడా లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. బయట కూర్చోవాలనిపిస్తుంది, బట్ ఎక్కువసేపు కూర్చుంటే చలి పెడుతుందని క్లోజ్ చేసుకుంటున్నాం మామ. స్టార్టింగ్లో వచ్చినప్పుడు శంకర్ రైస్ అని చెప్పేసి మన ఆంధ్ర సోనా మసూరి తినేది. ఇప్పుడు మొన్న ఇండియా వెళ్ళొచ్చిన తర్వాత సోనా మసూరి రైస్ ఎందుకో నాకు కొంచెం వర్కౌట్ కాలేదు. సో ఇప్పుడు నేను బాస్మతి రైస్, రెగ్యులర్గా బాస్మతి రైస్ తింటున్నాను మామ. మామ ఆలు కర్రీ చేసుకున్నా, వీడియో తీద్దాం అనుకున్నా అయినా మర్చిపోయినా. ఆలు కర్రీ చేసుకున్నా, అలాగే ఎగ్ బాయిల్ చేసుకున్నా. భయపడకండి, జనరల్గా స్టవ్ మీద పెడితే అది ఎలా అయిపోయింది. బాయ్ మామ, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.